Anchor Rashmi ఇటీవల కాలంలో నిత్యం వార్తల్లో నిలుస్తుంది. లేటెస్ట్ ఫోటోషూట్లతో పాటు తన కామెంట్స్తో రష్మి పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది. క్యారెక్టర్ ఆర్టిస్టుగా కెరీర్ ప్రారంభించిన రష్మి సినిమాల్లో సరైన అవకాశాలు దక్కకపోవడంతో బుల్లితెర మీద యాంకర్ అవతారం ఎత్తింది. జబర్దస్త్ షోలో యాంకర్గా కనిపించిన తర్వాత రష్మి జాతకమే మారిపోయింది. జబర్దస్త్ షోకి రష్మికి ఫుల్ పాపులారిటీని తెచ్చిపెట్టింది. బుల్లితెరపై తనకంటూ సపరేట్ క్రేజ్ను యాంకర్ రష్మి క్రియేట్ చేసుకుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రష్మి తన కెరీర్ విషయాలతో పాటు వ్యక్తిగత విషయాలను కూడా అభిమానులతో పంచుకుంటుంది. ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫోటోలను కూడా అభిమానుల కోసం షేర్ చేస్తుంటుంది ఈ ముద్దుగుమ్మ. ఇదిలా ఉంటే రష్మికి తెలుగు మాట్లాడటం పెద్దగా రాదనే విషయం అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే రష్మి జంతు ప్రేమికురాలనే విషయం అందరికీ తెలిసిందే. కరోనా సమయంలో కూడా ఆమె రోడ్డు మీద ఉన్న జంతువులకు ఆహారం అందించి తన ఉదారతను చాటుకుంది. జంతువులను ఎవరైనా హింసిస్తే అదే రీతిలో ఫైర్ అయ్యేదామె. దీనిపై ఆమె పెద్ద యుద్ధమే చేసింది. తాజాగా ఓ నెటిజన్ రష్మిని దారుణంగా విమర్శించాడు. తాజాగా రష్మికి నెటిజన్లకు మధ్య సినిమా బుల్లితెరపై ప్రదర్శించే కంటెంట్ విషయంలో రష్మితో ఓ నెటిజన్ వాగ్వాదానికి దిగాడు. ట్రైన్ గుద్దుకోవటం వల్ల ఓ ఏనుగు తీవ్రంగా గాయపడింది. ఆ దృశ్యాలని రష్మికి చూపిస్తూ నీకు దమ్ముంటే బీజేపీ ప్రభుత్వాన్ని ఈ విషయంలో ప్రశ్నించు అన్నాడు. దీనిపై నేను ఆల్రెడీ స్పందించానని ఆ నెటిజన్కు రష్మి రీప్లై ఇచ్చింది. మీకు దమ్ముంటే మాంసం మానేయండి అంటూ ఆ నెటిజన్ను కోరింది. దీంతో ఈ వివాదం మరోవైపు టర్న్ తీసుకుంది. సినిమాల్లో చూపించే అడల్ట్ కంటే టీవీ షోలలో చూపించే అడల్ట్ డైలాగ్స్ కంటే ఈ విషయంలో పెద్ద చర్చ జరిగింది. బుల్లితెర మాత్రమే కాదు, ప్రతి కంటెంట్ ప్రభావం చూపుతోంది. ఓటీటీ సినిమా ప్రభావం కూడా ఉంది అని రష్మి పేర్కొంది. దీనిపై ఆ నెటిజన్ మరింత ఘాటుగా ప్రశ్నించాడు. సినిమాల్లో చూపిస్తున్నారు నిజమే, దానికి వ్యతిరేకం. మీరు కూడా అలాంటి చిత్రాల్లో నటించారు. ఫ్యామిలీ షోలు అని చెప్పి అడల్ట్ కంటెంట్తో చేస్తున్నారు. అలాంటివి మీరు మానేయొచ్చు కదా అని ప్రశ్న అని రష్మిని నిలదీశాడు. ఫ్యామిలీ షో అని చెబితే పెద్దలతో పాటు పిల్లలు కూడా చూస్తారు కదా అంటూ రష్మిని ఇరకాటంలో పెట్టాడు. దీంతో ఏం చేయాలో తెలియని రష్మి పబ్లిక్ ఫండింగ్ మొదలు పెట్టండి, అప్పుడు ఇలాంటి షోలు మానేసి మంచి షోలు మాత్రమే చేస్తామంటూ రష్మి బదులిచ్చింది. ప్రస్తుతం రష్మి చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి. మరి రష్మి చేసిన కామెంట్పై మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లో తెలపండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.